telangana లో revanth reddy ప్రభుత్వం రైతులకు ఏకకాలంలో 2 లక్షల రైతు రుణమాఫీ సందర్భంగా వనపర్తి జిల్లాలో రాజీవ్ చౌరస్తాలో telangana రాష్ట్ర ఉప ప్రణాళిక సంఘం అధ్యక్షులు డాక్టర్ జిన్నెల చిన్నారెడ్డి telangana ముఖ్యమంత్రి revanth reddy చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని congress నాయకురాలు సోనియా గాంధీ, rahul gandhi, మల్లికార్జున్ ఖర్గే, revanth reddy ఎన్నికల సందర్భంగా వాగ్దానం చేశారని, ఆ మాట నిలబెట్టుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం సాయశక్తులా ప్రయత్నించిందని తెలిపారు. రాష్ట్రంలో ఖజానా ఖాళీగా ఉన్న revanth reddy ధైర్యంగా సాహసోపేతంగా ముందుకు వచ్చి 31,000 కోట్లు సమకూర్చుకుని మొదటి దఫాగా 1,00,000 రూపాయలు రుణమాఫీ చేయడం జరుగుతుందన్నారు. ఆ తర్వాత 1,50,000 రెండో దఫాగా ఈ నెల చివరి వరకు అందిస్తామని, అలాగే మూడో దఫాగా ఆగస్టు 15 వరకు 2 లక్షల రుణమాఫీ చేస్తామని ఆయన వెల్లడించారు.
వాళ్ళందరికీ రుణమాఫీ చేస్తామనేటువంటి మాట revanth reddy గారు చాలా ధైర్యం సాహసోపేతమైన నిర్ణయం వారు తీసుకోవడం జరిగింది. ఆ ప్రకారంగానే ఇలా రాష్ట్ర ఖజానా ఖాళీగా ఉన్న రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలనే ఉద్దేశంతోనే వారు రుణమాఫీకి కావాల్సిన 31,000 కోట్లు సమకూర్చుకొని ఇలా మొదటి విడతగా 1,00,000 రూపాయలు ఈరోజు అందరికీ జమ చేయడం జరుగుతూ ఉందనేటువంటి మాట. ఇంకొక 50, ఇంకో 50 వచ్చే నెల 15 ఆగస్టు వరకు పూర్తవుతాయి. ఆ ప్రకారంగా రైతులందరినీ రుణ విముక్తులు చేసి వాళ్ళ పాస్ పుస్తకాలు వాళ్ళ ఇంటికి వచ్చే విధంగా ఈరోజు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది ప్రతి బ్యాంక్ నుంచి కూడా అనే మాట నేను మనం చేస్తూ, దాని తర్వాత ఈరోజు మనం ఈ కార్యక్రమం క్షీరాభిషేకం చేసుకున్నాం. దీని తర్వాత పట్టణంలో మోటార్ సైకిల్ ఉండే వాళ్ళందరూ కూడా మోటార్ సైకిల్ ర్యాలీ ఒకటి పట్టణం అంతా తిరిగి revanth reddy గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, అదే మాదిరిగా మన ప్రియతమ నాయకుడు అదే మల్లికార్జున ఖర్గే గారు కానీ, దాని తర్వాత ప్రియాంక గాంధీ గారు కానీ, rahul gandhi గారు కానీ, వీళ్ళందరూ నాయకత్వాలు జిందాబాద్ అని చెప్తూ రైతు పక్షపాతి congress ప్రభుత్వం అనేటువంటి నినాదాలు ఇస్తూ పట్టణమంతా తిరిగి పట్టణంలో మనం చేస్తున్న కార్యక్రమం అందరికీ తెలిసే విధంగా ఒకసారి ప్రచారం చేయమని కోరుతూ, దాని తర్వాత మనకు 4 గంటలకు వనపర్తి మండలం, వనపర్తి టౌన్ సంబంధించిన రైతు వేదిక మనకు నాగవరం తాండా దగ్గర ఉంది. 2 లక్షల రూపాయలు రుణమాఫీ ఒకటేసారి చేస్తామనేటువంటి మాట congress పార్టీ అధినాయకులు rahul gandhi గారు, సోనియా గాంధీ గారు, మల్లికార్జున ఖర్గే గారు, ప్రియాంక గాంధీ గారు, revanth reddy గారు అందరూ కూడా ప్రతి సమావేశంలో వాగ్దానం చేయడం జరిగినది. ఆ మాట నిలబెట్టుకోవడానికే నిన్నటి రోజున రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకొని దాదాపుగా 31,000 కోట్లు ఈ కార్యక్రమానికి ఖర్చు అవుతున్నటువంటి సందర్భంలో దాదాపు ఒక 40 లక్షల మంది రైతులకు లాభం జరగబోతా ఉంది. ఆ ప్రకారంగా ఈ రోజు తొలి విడతగా గౌరవ ముఖ్యమంత్రి గారే ఈరోజు ఏదైతే ప్రతి మండల హెడ్ క్వార్టర్లో ఉండేటువంటి రైతు వేదికలలో రుణమాఫీ పొందినటువంటి రైతుల్ని అక్కడికి సమీకరించి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా వారే రైతులతో ముచ్చటించడం జరగబోతా ఉందనే మాట కూడా నేను మీతో మనవి చేస్తున్నాను. అదే సందర్భంలో వాళ్ళ వాళ్ళ ఖాతాల్లో 1,00,000 రూపాయల వరకు ఈరోజు జమ కాబోతా ఉంది. ఇంకొక 50,000 రూపాయలు అంటే 1,50,000 రూపాయలు ఈ నెలాఖరికల్లా పూర్తవుతాయి. ఇంకొక 50,000 రూపాయలు అంటే 2 లక్షల రూపాయలు ఆగస్టు 15th లోపల పూర్తి కాబోతుంది. అంటే 2 లక్షల రూపాయలు ఏకకాలంలో మాఫీ చేసినటువంటి ప్రభుత్వం ఈనాటి congress ప్రభుత్వం, ఈనాటి revanth reddy గారి ప్రభుత్వం అనేటువంటి మాట నేను చాలా బల్లగుద్ది గట్టిగా చెప్తా ఉన్నాననేటువంటి మాట కూడా మీతో మనం చేస్తున్నాను. సార్, దాదాపుగా 1,00,000 రూపాయల వరకే ఒక 80-85% మంది రైతులకు రుణమాఫీ జరిగిపోయిందనేటువంటి మాట వారు చెప్పడం జరుగుతూ ఉంది. లిస్టులు రిలీజ్ అయినాయి. లిస్టులను కూడా చూసుకొని ఆ పేరు ఉండడం చూసి సంతోషపడుతున్నారు అందరూ. అంటే ఇంతకాలంగా గతంలో ఉండే టీఆర్ఎస్ ప్రభుత్వం 2014 మొదటి టర్ములో 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తానని ఒక ఏక విడతలో చేస్తానని వాగ్దానం ఇచ్చి 4 విడతల్లో చేయడం వల్ల 25,000 25,000.